ఘాట్ల మెయింటెనెన్స్ అయితే చాలా అధ్వానంగా ఉందండి. మురికి నీళ్ళు, మురికి నీళ్ళు అంటే మురికి నీళ్ళు, డ్రైనేజీ నీళ్ళ కంటే ఘోరంగా కనిపిస్తున్నాయి. కనీస మెయింటెనెన్స్ లేదు.
పాపాలు పోగొట్టుకోవడానికి ఈ నదిలో స్నానం చేస్తే కొత్తగా అంటురోగాలు వచ్చే పరిస్థితి ఉంది. దయచేసి అధికారులు ఈ విషయంలో చర్య.
చూస్తారు కదా ఎంత చెత్త. నదీ తీరం ఇది, పవిత్ర godavari, గౌతమి నది. మీరు పిండాలు కలపాలని చెప్తే మాత్రం రేటు డబల్ అయిపోతుంది. మామూలుగా అయితే మనిషికి యాభై రూపాయలే, కానీ పిండాలు కలపాలంటే మాత్రం మీరు ఐదుగురు ఉన్నా సరే పదకొండు వందలు అడుగుతున్నారు.
బాగుంది కదా, వావ్. నాకైతే ఈ ఫ్రేమ్ బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా.
ఆయన కడ్డం రాకుండా ఆయనకు.
తెలంగాణ రాష్ట్రంలో ఆ మాటకొస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చంటి పిల్లలకు aksharabhyasam చేయించాలంటే గుర్తొచ్చేది ముందుగా ఆ క్షేత్రమేనట. అక్కడి అమ్మవారి ఒడిలో aksharabhyasam చేయిస్తే ఇక చదువుల్లో తిరిగే ఉండదట. godavari తీరంలో కొలువై ఉన్న ఆ క్షేత్రం ఏదో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. Yes friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyam anumala. మనం ఇప్పుడు basara క్షేత్రాన్ని బయలుదేరబోతున్నాం హైదరాబాద్ నుంచి. ఇప్పుడు నేనున్న ప్రదేశం నుంచి సుమారుగా అది రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుంచి బోయిన్పల్లి, మేడ్చల్, అదేవిధంగా కామారెడ్డి, డిచ్పల్లి, నిజామాబాద్ మీదుగా సుమారు మూడున్నర నుంచి నాలుగు గంటల ప్రయాణం కారులో బయలుదేరుతున్నాం. సో ఫ్రెండ్స్, ఇది విషయం. ఇప్పుడు తెల్లవారుజామున సుమారుగా మూడున్నర అవుతోంది. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి విశేషాలు ఏంటి, అమ్మవారి క్షేత్రం విశేషాలు ఏంటి, ఇంకా చూడాల్సిన విశే ఆ సందర్శనీయ స్థలాలు ఏంటో ఇవన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక let's move on.
ఫ్రెండ్స్, మొత్తానికి తెల్లవారుజామున మూడున్నరకు మేము ప్రయాణం ప్రారంభించినాము కారులో. ఇప్పుడు ఏడున్నర అవుతుంది. basara చేరుకున్నాము. బాసరలో కూడా ఇప్పుడు స్నానం ఘాట్ వద్ద ఉన్నాము. మీకు కనిపిస్తుంది కదా godavari స్నానఘట్టం. ఇక్కడ ఇప్పుడు స్నానాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి మా పెద్దవాళ్లకు. ఆ కార్యక్రమాలు చేసుకున్నాక అమ్మవారి దర్శనానికి వెళ్తాం. ఆ వెళ్ళే క్రమంలో మిగతా వివరాలు కూడా, అంటే అమ్మవారి అసలు ఇక్కడ ఎట్లా జరిగింది, ఇక్కడ బాసరలో అమ్మవారు ఎలా అవతరించారు, దీని వెనక స్టోరీ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్నానఘట్టం మాత్రం చాలా బాగుంటుంది. godavari నది కూడా చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఆ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం స్నానఘట్టంలోకి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు స్నానఘట్టంలోకి వచ్చిన తర్వాత మనకు ఇంకా అంటే ఎంత ఎర్లీ అవర్స్లో కాబట్టి పెద్దగా రష్ అయితే కనిపించట్లేదు. మనకు ఎదురుగా కనిపిస్తున్నారు కదా అమ్మవారు, godavari మాత అని నేను అనుకుంటున్నా. శివలింగం కూడా కనిపిస్తుంది మనకు.
గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
ఇంకా ఇక్కడ నుంచి godavari
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు. గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు. గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
విజువల్ ఎంత బాగుంది చూడండి అమ్మవారు.
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
నాకైతే ఈ ఫ్రేమ్ బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా.
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
సౌండ్ డిస్టర్బెన్స్ అయితే బాగా ఉంది.
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు. గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు.
ఇదంతా స్నానఘాట్ అన్నమాట. ఇది
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు. గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
బోటింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వీళ్ళు తీసుకుంటారని తెలుసు.
గాజులమ్మ గాజులు కట్టాలి, పచ్చ గాజులు గట్టి దీపం వెలిగించాలమ్మ గాజులు.
అట్లా ఉంది, బాగుంది కదా. Wow, what scenery. నాకు కాశీలో గంగా ఘాట్ చూసిన జ్ఞాపకం అయితే గుర్తొస్తుంది, త్రివేణి సంగమంలో. ఎస్, చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఏదో పాత సినిమాల్లో ఇట్లాంటి దృశ్యాలు ఎక్కువ కనిపిస్తుండే. వెనక godavari నది, ఆ పడవలు, వాటిపై రంగురంగుల జెండాలు, చాలా బాగుంది. ఇది మనకు స్నానం ఘాట్ కనిపిస్తుంది. స్నానం చేసి మా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఇంకా ఆ తర్వాత మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్, రైట్. మొత్తానికి పిండ ప్రదాన కార్యక్రమం అయిపోయింది. ఇక అంటే godavari నదిలో స్నానం అయిపోయింది, పిండ ప్రదాన కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు స్నానం ఘాట్ దగ్గరే ఉన్నా. కానీ నేను చాలా ఆశతోటి వచ్చిన, godavari నదిలో స్నానం చేస్తున్నా కాబట్టి, అంటే ఒక పవిత్రమైన నదిలో స్నానం చేస్తున్నా అనే ఒక ఫీలింగ్ తోటి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక నా ఆశలన్నీ ఆవిరైపోయినట్లు అనిపించింది. ఇప్పుడు చూస్తుంది కదా, నది మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది, కానీ ఘాట్ల మెయింటెనెన్స్ అయితే చాలా అధ్వానంగా ఉందండి. మురికి నీళ్ళు, మురికి నీళ్ళు అంటే మురికి నీళ్ళు, డ్రైనేజీ నీళ్ళ కంటే ఘోరంగా కనిపిస్తున్నాయి. కనీస మెయింటెనెన్స్ లేదు. మరి అధికారులు ఏం చేస్తున్నారో, మరి కోట్ల కోట్ల నిధులు ఏం చేస్తున్నాయో అయితే అర్థం కావట్లేదు. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మంత్రులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా అసహ్యమైన జుగుప్సాకరమైన రీతిలో మొహం పెట్టి స్నానం చేయాల్సిన పరిస్థితి ఉంది. నిజానికి చెప్పేదానికంటే ఇంకా అధ్వానమైన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. నేను త్రివేణి సంగమం పోయాను, కాశీ పోయాను, హరిద్వార్ పోయాను, రిషికేశ్ పోయాను, నేను ఎక్కడ కూడా ఈ పరిస్థితి లేదండి. చాలా ఫ్రెష్ వాటరు, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. కానీ ఇంత అధ్వానమైన పరిస్థితి, మన తెలంగాణకే తలమానికమైన దేశంలోనే పేరుగాంచిన basara క్షేత్రంలో godavari నది స్నానఘట్టం ఇంత చండాలంగా ఉంది అంటే మన రాష్ట్రానికి, మన telugu దేశానికి ఎంత పేరు, ఎంత చెడ్డ పేరు ఒకసారి ఆలోచించండి. దయచేసి దీని మీద దృష్టి సారించండి. భక్తులు కూడా చాలా అసహ్యంగా ఉందని, చాలా ఘోరమైన పరిస్థితిలో ఉందని వాళ్ళు నిరాశపడుతున్నారు, అసహనం వ్యక్తం చేస్తున్నారు. దయచేసి దీని మీద దృష్టి సారించండి ప్లీజ్. ఈ ఒక్క విషయం చూస్తున్నారు కదా, ఎంత చెత్త. నదీ తీరం ఇది, పవిత్ర godavari, గౌతమి నది.
ఇలాంటి మెయింటెనెన్స్ ఉంటే ఇక వచ్చిన వారు స్నానాలు ఎట్లా, వారికి ఏమైనా అంటురోగాలు వస్తే పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత మురికిగా ఉన్నాయంటే చూడండి నీళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా పరిస్థితి, నీళ్ళ కలర్ కనిపిస్తోంది కదా. ఇదండి డ్రైనేజీ వాటర్ కంటే ఘోరంగా. నిజంగా godavari నదీమ తల్లి అయితే ఎంత బాధపడుతుందో. గంగే చ యమునే చైవ godavari saraswati అంటారు. నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. పాపాలు పోగొట్టుకోవడానికి ఈ నదిలో స్నానం చేస్తే కొత్తగా అంటురోగాలు వచ్చే పరిస్థితి ఉంది. దయచేసి అధికారులు ఈ విషయంలో చర్య తీసుకోవాలి. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పడవలు నడిపే వాళ్ళు ఉన్నారు. మీరు పొరపాటున పిండాలు కలపాలని చెప్పారనుకోండి, సడన్గా ఉన్న రేటును డబల్ చేస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు పిండాలు కలపాలని చెప్తే మాత్రం రేటు డబల్ అయిపోతుంది. మామూలుగా అయితే మనిషికి యాభై రూపాయలే, కానీ పిండాలు కలపాలంటే మాత్రం మీరు ఐదుగురు ఉన్నా సరే పదకొండు వందలు అడుగుతున్నారు. ఈ విషయం మీరు చూసుకోండి. ఇది అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలి. ఇది దీనికి సంబంధించి ఒక టికెట్ సిస్టమ్ ఇక్కడ పెట్టడమో, లేదంటే ఇక్కడ ఒక ఒక రెగ్యులరైజ్ చేసి ఇక్కడ సిస్టమ్ పెట్టడం మాత్రం, లేదంటే మాత్రం ఇష్టం వచ్చినట్టు దోపిడీ మాత్రం కొనసాగుతుంది. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. దయచేసి ఈ విషయంలో మాత్రం భక్తులు మోసపోకుండా ఉండొద్దు. ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విషయంలో తెలుసుకోండి. ఇప్పుడు నేను అడిగితే కూడా మేము పిండాలు కలపడానికి అంటే ఇక్కడ నీళ్లు ఘోరంగా ఉన్న పరిస్థితికి కొంచెం లోపలికి వెళ్ళి పిండాలు కలపడానికి అడిగితే పదకొండు వందలు అడిగారు. మేము ఉన్నది ఆరుగురం. అది ఒక మనిషికి మామూలుగా అయితే యాభై రూపాయలు, కానీ పిండాలు కలపడానికి అంటే అది చాలా టన్ను బరువు ఏమి ఉండదు కదా, ఒక అరకిలో ఉంటుంది. అయినా సరే దానికి ఎక్స్ట్రా. మరి ఇది ఎక్కడి సిస్టము, ఇది ఏ రీతిన వీళ్ళు ఈ రేట్లు పెట్టారో అర్థం కాని పరిస్థితి ఉంది. దయచేసి దీని మీద సీరియస్గా దృష్టి సారించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం అమ్మవారి దర్శనానికి వెళ్దాం. నిజానికి ఇది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లాగా నాకు అనిపిస్తోంది. దయచేసి మీరు కూడా ఎవరైనా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొని ఉంటే మాత్రం నాకు మెసేజ్ పెట్టండి, కింద కామెంట్లో మీ ప్రతిస్పందన తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది కదా అమ్మవారి టెంపుల్. నా ఫేస్ కనిపించదు, బట్ వెనక టెంపుల్ అయితే కనిపిస్తుందని నేను అనుకుంటా. దీన్ని మళ్ళీ విజువల్స్ చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. అయితే సో ఇది అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అది కాకుండా ఎర్లీ అవర్స్లో వచ్చిన వల్ల మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. saraswati అమ్మవారు, తర్వాత మహాలక్ష్మి అమ్మవారు, మహాకాళి ముగ్గురు మూర్తులను కూడా దర్శించుకున్నాము. ఆ తర్వాత vyasa గుహను కూడా దర్శించుకొని ఇప్పుడు ఇది ఎగ్జిట్ వే, ఇక్కడే ఉన్నాం మనం. ఈ లోపలనే vyasa గుహ ఉంటుంది మనకు. కొంచెం అంటే టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత లోపలనే గర్భగుడిలో saraswati అమ్మవారు, పక్కనే మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా మహాకాళి అమ్మవారు. ఈ ముగ్గురు తర్వాతనే పక్కన vyasa గుహ ఉంటుందన్నమాట. అంటే వ్యాసుడు తపస్సు చేసుకున్న స్థలం అది. సో దాన్ని vyasa గుహ అంటారు. అక్కడ కూడా కానీ అక్కడ నాకు నచ్చింది ఏంటంటే కిందికి ఉంటుంది బాగా, బొయ్యారంలాగా కిందికి చాలా సన్నటి వే ఉంటుంది. కూర్చొని వెళ్ళాలి. కూర్చొని వెళ్ళి అక్కడ తపస్సు చేసుకున్న ప్రదేశంలో వ్యాసుని విగ్రహం, అదేవిధంగా అమ్మవారి విగ్రహం చిన్నవి ఉంటుంది. అక్కడ కూర్చొని సేపు ప్రశాంతంగా కూర్చొని వ్యాసుని గురువుగా భావించి ధ్యానం చేసుకొని కొద్దిసేపు దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని విద్యాబుద్ధులు jnanam ప్రసాదించమని వేడుకొని మళ్ళీ బయటికి రావాలి. సో ఇది ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత దగ్గరలోనే మనకు అన్నదానం కూడా ఉంది. సో ఇది ఈ బాసరలో మెయిన్గా అనమాట. సో మేము ఎర్లీ అవర్స్లో వచ్చినందుకు మాకు మంచి దర్శనం జరిగింది, ఎక్కడ రష్ తగలలేదు. అదేవిధంగా ఎక్కడ కూడా అంటే హడావిడిగా ఉరికెత్తాల్సిన అవసరం లేదంటే మిగతా ప్రదేశాలు స్కిప్ చేసి వెంటనే వెళ్ళిపోవాల్సిన అవసరం కానీ రాలేదు. అన్నీ కూడా ప్రశాంతంగా చూడగలిగింది. సో ఎర్లీ అవర్స్లో వస్తే ఓ రష్ లేని రోజు చాలా మంచిదన్న విషయం మాత్రం ఈ విధంగా నిరూపణ అయింది. ఓకే, ఇంకా మనం స్టోరీకి అంటే ఇది అసలు ఏంటి, basara saraswati అమ్మవారి సంబంధించిన చరిత్ర ఏంటి, పురాణం గాథ ఏంటిది అంటే, ఇది కురుక్షేత్ర మహాయుద్ధం జరిగిన తర్వాత మహాభారతాన్ని రాసిన వ్యాసుడు చాలా అశాంతికి లోనవుతాడు. నాకు ఏదైనా శాంతి కావాలి. సో ఆ శాంతి కోసం వెతుకుతూ వెతుకుతూ ఆయన దండకారణ్యంలో ఉన్న ఈ godavari తీరానికి వస్తాడు. ఇప్పుడు ఉన్న మనమున్న ఈ basara ప్రదేశం godavari తీరానికి వచ్చి ఇక్కడ ఆయనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రశాంతంగా అనిపించి ఇక్కడ తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు saraswati అమ్మవారు ప్రత్యక్షమవుతాడు. saraswati అమ్మవారు ప్రత్యక్షమై మేము ఇక్కడ ముగ్గురు మూర్తులం మమ్మల్ని ప్రతిష్ఠించు అని చెప్పి వ్యాసుని ఆదేశిస్తాడు. ఎలా ప్రతిష్ఠించాలి అంటే గోదావరిలో ఉన్న ఇసుకని రోజు మూడు గుప్పిళ్ళ ఇసుకని తీసుకొచ్చి మూడు ప్రదేశాల్లో పెట్టాడు అన్నమాట. గర్భగుడిలో రెండు చోట్ల, అదేవిధంగా గర్భగుడి బయట, అంటే దగ్గర దగ్గరే పక్క పక్కనే. ఆ అయితే విచిత్రం ఏంటంటే ఆ ఇసుక తీసుకొచ్చి పెట్టినప్పుడల్లా అదొక రూపాన్ని సంతరించుకుంటూ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత అది పూర్తి స్థాయి saraswati అమ్మవారి విగ్రహంగా, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారి విగ్రహంగా, మహాకాళి అమ్మవారి విగ్రహంగా ఏర్పడింది అనమాట. సో ఇప్పుడున్న మూర్తులు ఇసుకతో ఏర్పడిన ప్రతిరూపాలు అనమాట. ఇది బాసరలో స్పెషాలిటీ. ఓకేనా? ఇక ఇంకొక సీక్రెట్ ఏంటంటే, మీరు చాలాసార్లు బాసరకు వచ్చుంటారు, కానీ నెక్స్ట్ టైం బాసరకు వచ్చినప్పుడు aksharabhyasam కానీ లేదంటే రెగ్యులర్ మీరు దర్శనానికి వచ్చినప్పుడు కానీ ఈ విషయం మర్చిపోకండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటిది అంటే, అమ్మవారి ఇసుక రూపం మీద పసుపుతో అమ్మవారిని కప్పేస్తారు. ఆ పసుపుని తీసి భక్తులకు పంచడం జరుగుతుంది. మీరు ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ అడిగి తీసుకోండి పసుపును. ఆ అమ్మవారి ఒంటిపై నుంచి తీసిన పసుపును ఒక రవ్వంత నోట్లో వేసుకున్నా సరే అపారమైన jnanam లభిస్తుందని ఒక నమ్మకం. సో మీరు ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని మిస్ చేయకండి. ఆ పసుపును నేను కూడా తీసుకున్నాను, నా దగ్గర ప్యాకెట్ ఉంది. మా ఇంట్లో వాళ్లకు, అదేవిధంగా ఇప్పుడు నాతో వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పంచాను. వాళ్ళ నోట్లో నేను స్వయంగా వేశాను. నాకు కూడా ఈ విషయం ఇదివరకు తెలియదు, కానీ ఈసారి తెలిసింది. సో మీ ఈసారి మాత్రం ఆ పని చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. ఇది vyasa మహర్షి అంటే వ్యాసపురి, వ్యాసపురి అని పేరు పడింది, స్థిరపడింది ఈ ప్రాంతానికి. అది తర్వాత తర్వాత వ్యాసరగా మారింది. వ్యాసర వ్యాసర వాడుకలో వాడుకలో వాసర అయిపోయింది. అయితే మన దే మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో వా అనే అక్షరం ఉండదు. వా అనే అక్షరం బదులు బా అనే అక్షరం పలుకుతారు వాళ్ళు. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్. సో ఆ విధంగా కొంతమంది అంటే నార్త్ ఇండియన్స్ లేదంటే మహారాష్ట్రియన్స్ కొందరు వ్యాసరని బాసరగా మార్చేశారు. సో ఇప్పటికీ కూడా ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించిన ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ కూడా. ఎందుకంటే ఇక్కడ కొద్ది దూరంలోనే మహారాష్ట్ర స్టేట్ కూడా స్టార్ట్ అవుతుంది. మీకు అమ్మవారి చరిత్ర కానీ, ఈ బాసర అనే పేరు ఎలా వచ్చిందని కానీ, ఆ విగ్రహాలని ఎవరు ప్రతిష్ఠించారనే విషయం కూడా నేనైతే నాకు వీలైనంతగా నాకు తెలిసినంత మీకు చెప్పానని నేను అనుకుంటున్నా. అయితే యాకుందేందు తుషారహార ధవల అంటే అమ్మవారికి తెలుపు అంటే చాలా ఇష్టం. తెలుపు అమ్మవారికి ఇష్టం. తెలుపు అంటే వెలుగుకు ప్రతీక, వెలుగు అంటే జ్ఞానానికి ప్రతీక. సో అమ్మవారు jnanasaraswathi. అటువంటి మనందరికీ జ్ఞానాన్ని, వెలుగు లాంటి జ్ఞానాన్ని అందించే jnanasaraswathi అమ్మవారి ఆశీస్సులు మన teluguthoughts ప్రేక్షకులతో పాటు అందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyam anumala.